AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM TELUGU ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ర్యాగింగ్ పేరుతో ఇద్దరు అబ్బాయిలకు పెళ్లి. జగిత్యాల జిల్లా నాచుపల్లి జేఎన్టీలో ఘటన. జేఎన్టీలో అర్ధరాత్రి విద్యార్థుల ధర్నా, సిఎస్ఓ సస్పెన్షన్. మునిగిపోయేందుకు ఇప్పటి నుండే ప్రాక్టీస్, రాహుల్ చేపల వేటపై మోడీ సెటైర్. పేపర్లో మధ్యాహ్న భోజనమా, హృదయం ముక్కలైందన్న రాహుల్. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే ర్యాగింగ్ పేరుతో ఇద్దరు అబ్బాయిలకు పెళ్లి, జగిత్యాల జిల్లా నాచుపల్లి జేఎన్టీలో ఘటన. ఇది వాస్తవంగా ఈ ఘటన చూస్తే మాత్రం చాలా బాధాకర బాధాకరమైనటువంటి ఘటన. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని నాచుపల్లి జేఎన్టీయూ కళాశాలలో ఈ ఘటన జరిగినట్టుగా ఇది వెలుగు దినపత్రికలో రావడం జరిగింది. ఈ వార్త మనం ఒక్కసారి ఈ వార్తను పూర్తి స్థాయిలో చూసి విశ్లేషణ చేసినట్టయితే నాచుపల్లి జేఎన్టీయూ కళాశాలలో, జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని నాచుపల్లి జేఎన్టీయూ కళాశాలలో సీనియర్సు జూనియర్స్ను ర్యాగింగ్ పేరుతోటి వేధించినట్టుగా ఈ యొక్క వార్త సారాంశము. పూర్తి స్థాయిలో అంటే గత కొన్ని అంటే ఒక రెండు మూడు రో రోజుల క్రితము కళాశాల జరిగినటువంటి సీనియర్స్ జూనియర్స్ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యక్రమం ముగిసిన తర్వాత సీనియర్సు కొంతమంది సీనియర్సు కొంతమంది జూనియర్స్ని అంటే ఇద్దరు అబ్బాయిలను అంటే పెళ్లి చేసి ఇద్దరు అబ్బాయిలకు పెళ్లి చేసి వారితోటి డ్యాన్సు చేపించడము, ఇది సోషల్ మీడియాలో వైరల్ అయినట్టుగా ఇది వెలుగు దినపత్రికలో రావడం జరిగింది. ఇది ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి ఘటన మాత్రం చాలా దురదృష్టకరమైనటువంటి ఘటన. ఎందుకంటే ఈ రోజులో కూడా ఇంకా సీనియర్సును సీనియర్స్ జూనియర్స్ను వేధించడం, ర్యాగింగ్ల పేరుతోటి వేధించడం మాత్రం చాలా బాధాకర బాధాకరమైనటువంటి విషయము. వారు ఈ యొక్క ఈ యొక్క వార్త ఏదైతే ఉందో, ఈ యొక్క సంఘటన ఘటన ఏదైతే ఉందో ఇది అంటే మా దృష్టికి రాలేదు, ఇప్పటివరకు అలాంటిది ఏం జరగలేదని ప్రిన్సిపాల్ కూడా మాట్లాడినట్టు, ప్రిన్సిపాల్ వివరణ ఇచ్చినట్టు కూడా ఈ యొక్క దిన వెలుగు దినపత్రికలో రావడం జరిగింది. మరి నిజంగా కళాశాల ఆ యజమానాన్ని కావచ్చు, కళాశాల కళాశాల ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందానికి తెలియకుండా జరుగుతుందా ఉంది జరుగుతూ ఉందా ఇది ఒక్కసారి కూడా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంటుంది. మరి దీనిపై పూర్తి స్థాయిలో ఏది ఏమైనప్పటికీ కూడా భవిష్యత్తులో కూడా ఇలాంటి ఘటనలు కూడా పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా కళాశాల యజమాన్యంపై ఉంటుంది. ఎందుకంటే కూడా సీనియర్స్ కూడా ఈ రోజుల్లో కూడా ఈ విధంగా చేయడం చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే జూనియర్స్ మీరు కూడా ఒకప్పుడు జూనియర్సే కదా, మరి వాళ్ళని వేధించడం ఎందుకు? ర్యాగింగ్ల పేరుతోటి చేసి మీ ఆనందం ఏంటి, మీ సంతోషం ఏంటి? అది కూడా ఒక ఆనందమేనా? అది కూడా ఒక సంతోషమేనా? అంటే ఒకరిని వేధించి ఒకరిని బాధ పెట్టి వారు ఒక ఇద్దరు అబ్బాయిలకు పెళ్లి చేయడం ఏంటి? నిజంగా చాలా దుర దురదృష్టకరమైన ఘటన ఇది. ఈ వార్త చూస్తేనే చాలా బాధాకరంగా ఉంది. నిజంగా వాళ్ళు ఇద్దరు అబ్బాయిలు కూడా క్షణికావేశంలో ఏమైనా చేసుకుంటే పరిస్థితి ఏంది అసలు? ఈ బాధకు మరి సోషల్ మీడియా వైరల్ చేసి అంటున్నారు ఇది వార్త. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది నిజంగా మీరు సీనియర్స్ ఇంకా ఒక ఉన్నత చదువులు చదువుతున్నటువంటి విద్యార్థులు మీరు ఈ విధంగా చేయడం ఎందుకు? మీరు ఇంకా నలుగురికి ఆదర్శంగా ఉండాలి కదా, నలుగురికి ఆదర్శంగా ఉండాలి. చదువు రానటువంటి వారిని, చదువుకోనటువంటి వారికి మీరు ఏదైనా జరిగితే ఏదైనా చేస్తే మీరు చెప్పాలి, వాళ్ళకి సముదాయించాలి, వారికి ఒక ఒక ఆదర్శంగా ఉండాల్సినటువంటి మీరు ఈ విధంగా చేయడం, మీ జూనియర్సే కదా, రేపు వాళ్ళు కూడా సీనియర్స్ అవుతారు కదా, మీరు ఒకప్పుడు జూనియర్సే కదా. నిజంగా ఇది చాలా బాధాకరమైనటువంటి వార్త ఇది. ఈ వార్త కూడా మరి కళాశాలలో కానీ ఇంకా విద్యార్థులు కానీ ఎక్కడ కూడా భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాల్సిన కూడా అవసరం, బాధ్యత కూడా ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, జేఎన్టీలో అర్ధరాత్రి విద్యార్థుల ధర్నా, సిఎస్ఓ సస్పెన్షన్. ఇది కూడా మన జేఎన్టీయూ నాచుపల్లికి కళాశాలకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నాచుపల్లిలో ఉన్నటువంటి జేఎన్టీయూ కళాశాలలో అర్ధరాత్రి శుక్రవారం అర్ధరాత్రి విద్యార్థులు ధర్నా చేసినట్టు ఇది వెలుగు దినపత్రికలో రావడం జరిగింది. ఆ ఈ విద్యార్థులు ధర్నా ఎందుకోసం చేయడం జరిగిందంటే, అక్కడ సిఎస్ఓగా చేస్తున్నటువంటి ఒక ఉద్యోగి రోజు రాత్రి వేళ మద్యం తాగి వస్తూ విద్యార్థులను దుర్భాషలాడుతూ ఉన్నారు. ఆ వివిధ అంటే అనరాని మాటలు మాట్లాడుతూ ఉన్నారు, విద్యార్థులను వేధిస్తూ ఉన్నారు, ఆ దుర్భాషలాడుతూ ఒక రకంగా మానసికంగా క్షోభను గురి చేస్తూ ఉన్నారని ఈ యొక్క విద్యార్థులు ఆ శుక్రవారం రాత్రి ధర్నా చేసినట్టు ఈ యొక్క వెలుగు దినపత్రిక రావడం జరిగింది. అక్కడికి vice principal vice principal Srinivasu ఆ సంఘటన ఆ రాత్రి ఆ రాత్రి కూడా అక్కడికి ఆ కళాశాలకు వెళ్ళి విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. విద్యార్థులు మాట్లాడినా ఎంత నచ్చ చెప్పినా కూడా విద్యార్థులు వినక అదే ధర్నాను కొనసాగిస్తూ ఉంటే ఆ సిఎస్ఓగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగిని సస్పెన్షన్ సస్పెండ్ చేసినట్టుగా ఈ యొక్క వార్తా సారాంశం. మరి ఈ పూర్తి స్థాయిలో ఇలాంటి ఘటనలు కళాశాలలో మరి గత కొన్ని రోజుల నుంచి కూడా ఇలాంటి ఘటనలు ఆ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇలాంటి ఘటనలు కళాశాలలో జరగడం చాలా బాధాకరమైన విషయము. మరొక ప్రముఖమైన వార్త, మునిగిపోయేందుకు ఇప్పటి నుండే ప్రాక్టీస్, రాహుల్ చేపల వేటపై మోడీ సెటైర్. మధ్యప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాహుల్ గాంధీ చేపల వేట చేస్తున్నట్టు ఒక వార్తలో ప్రచురణ జ జరిగింది. అది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్గా మారింది. అయితే దానిపై రాహుల్ గాంధీ చేపల వేట వేస్తూ ప్రచారం ఎన్నికల ప్రచారం చేస్తున్న ఆ సందర్భాన్ని చూసి ఇప్పటికీ మోడీ సెటైర్ వేయడం జరిగింది. అంటే రాహుల్ ఎట్లాగా మునిగిపోతుడు కాబట్టి ఇప్పటికే ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేసుకుంటుండు కాబట్టి భవిష్యత్తులో మునిగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తుండు, ఎలా మునగాలి ఎలా మునిగిపోవాలని మోడీ నరేంద్ర మోడీ ప్రధాని సెటైర్ వేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, పేపర్లో మధ్యాహ్న భోజనమా, హృదయం ముక్కలైందన్న రాహుల్. మధ్యప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో మధ్యాహ్న భోజనాన్ని విద్యార్థులకు పేపర్లో పెట్టి ఆ భోజనం పెట్టి ఇస్తూ ఉన్నారని ఒక వార్తను ఏదో ఒక పత్రికలో చూడడం జరిగింది, ఏదో ఒక మీడియాలో చూడడం జరిగిందని రాహుల్ గాంధీ చాలా నా హృదయం చాలా బాధపడుతూ ఉంది, నా ఉదయం నా హృదయం ముక్కలైపోతూ ఉందని వారు బాధతోటి మాట్లాడడం జరిగింది. నిజంగా ఏది ఏమైనప్పుడు కూడా విద్యార్థులకు ఎక్కడ జరిగినా కూడా ఇలాంటి సంఘటనలు చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే మధ్యాహ్న భోజనం అనేది ఈ విధంగా ఒక పేపర్లో పెట్టేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులపై, ప్రభుత్వాలపై ఉంటుంది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మేము ఇన్ని కోట్ల రూపాయలు, ఇన్ని వేల వేల కోట్ల రూపాయలు విద్యార్థులకు, ఆ విద్యపై, ప్రభుత్వంపై ఆ ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని గొప్పగా చెప్పుకోవడమే తప్ప మరి ఈ పరిస్థితులు ఏంటి, ఈ సంఘటనలు ఏంటి, ఇలా నిజంగా ఒకసారి ఆలోచించాల్సుకో ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది కదా. ప్రతిదీ మేము వేల కోట్లు పెడుతున్నాము, లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నామని గొప్ప గొప్పగా చెప్పుకోవడం కాదు, క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందని కూడా తెలుసుకొని వ్యవహరిస్తే కదా, క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందని తెలుసుకోవాలి కదా. విద్యార్థులు ఏ విధంగా ఉంటున్నారు, మరి ఎలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, విద్యార్థులు బాధతో ఉన్నారా, విద్యార్థుల ఇబ్బందులు ఏంటి, విద్యార్థుల కష్టాలు ఏంటి, విద్యార్థులు విద్యార్థులకు ఎలాంటి లబ్ధి చేకూరుతూ ఉంది, విద్యార్థులకు విద్య ఏ విధంగా అందుతూ ఉంది, మరి అక్కడ కళాశాలలో ఉన్నటువంటి పాఠశాలలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయి, మరి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం ఏ విధంగా ఉంటుంది, ఉపాధ్యాయ బృందం పూర్తి స్థాయిలో ఉందా, మరి కళాశాలలో తరగతులు అంటే క్లాసులు సరి సరిగా జరుగుతూ ఉన్నాయా లేదా, విద్యా బోధన ఏ విధంగా ఉంది అనేది పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీద బాధ్యత కదా, తెలుసుకోవాలి కదా. ఏదో ఉపన్యాసాలు ఇచ్చి మేము వేల కోట్లు లక్షల కోట్లు మీరు మేము రిలీజ్ చేసినామంటే విడుదల చేస్తున్నారు కావచ్చు, మరి అవి ఎక్కడికి వెళ్తూ ఉన్నాయి, పక్కదారి పడతా ఉన్నాయా? మరి ఇప్పటికీ ఈ విధంగా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి కదా. మరి లక్షల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు మరి విద్యార్థులు ఇంత విద్యార్థులకు ఇలాంటి ఇబ్బందులు ఎందుకు ఎదురవుతూ ఉంటాయి, మరి ఎందుకు క్షేత్రస్థాయిలో ఆ ఫలాలు అందడం లేదు ఇప్పటికి కూడా? ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది కదా ఇప్పటికి కూడా.